Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సమావేశానికి వచ్చేసినటువంటి మా సోదరీమణులు, మిత్రులు, బోగోలు తెలుగుదేశం పార్టీ నాయకులకి, అదేవిధంగా పత్రికా సోదరులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
బుజ్జి ప్రెస్ మీట్లో ఉన్నా వెళ్ళు.
సోదరులారా, ఈరోజు సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న బోగోలు వైఎస్ఆర్ పార్టీ ఆఫీసులో ఒక ప్రబుద్ధుడు, అతని పేరు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు, ఒక ప్రబుద్ధుడు సమావేశం పెట్టి నా మీద విమర్శలు చేశాడు.
స్టోరేజ్ అయిపోయింది, తీస్తాను.
దానికోసంగా నేను ఈరోజు సమావేశం ఏర్పాటు చేస్తున్నాను. మొట్టమొదట నాగలవరం సొసైటీ. నేను నాగలవరం సొసైటీలో 80 లక్షలు అభివృద్ధి చేశాను, నేను ఎక్కడ ఫ్రాడ్ చేయలేదు అని చెప్పాడు. నువ్వు 80 లక్షలు అభివృద్ధి చేసింది, 80 లక్షలు దోసుకుంది, ఎంక్వైరీ వస్తుంది, ఆ ఎంక్వైరీలో తొందరలో తీరుద్ది. అది నువ్వు చెప్పే కాకెమ్మ కథలు వినేదానికి ఇక్కడ ఎవరు చెవిలో పూలు పెట్టుకొని ఏం లేరు. ఒక్క స్థాయిలో జరగలేదు అక్కడున్న అవినీతి. బోగోల్లో ఉండే చెరువులో ఉండే చెరువుగా అయితేమి, ఆ నుంచి గంగతిప్ప బీళ్ళు అయితేమి, మన హైవేను కూడా వదలకుండా మొత్తం సర్వే నెంబర్లో వరిపడినట్టు తీసేసుకొని ఒక పుట్టి ధాన్యానికి 3000 ఎక్స్ట్రా రేటుతో మిల్లర్లకు మీరు తోలింది నిజం కాదా? అదేదో తొందరలో తేలద్ది. దాని గురించి ఏం వెనకం చేసే పనే లేదు. నేను 2001లోనే చెప్పాను, 2020 నుంచి 23 వరకు చాలా పెద్ద ఎత్తున 80 లక్షలు, 70 నుంచి 80 లక్షలు కుంభకోణం జరిగిందని, అది తేలుస్తాము. అది కూడా కలెక్టర్ దృష్టిలో పోతుంది. ఇంకోటి ఏంటంటే జగనన్న కాలనీ, ఈ జగనన్న కాలనీలో పాపం నన్ను ఏదేదో చెప్పాడు, నేను నీతిపరుని, నా ఇంటి నీతిపరుడు లేడు అని నిరూపించుకునేదానికి ఒక బల ప్రదర్శన చేశాడు. అయ్యా నువ్వన్నా మర్చిపోయావు, బాగానే ఉంది, నీ పక్కన ఉన్న పెద్ద మనుషులన్నా నీకు గుర్తు చేయాలా? వాళ్ళు జగనన్న కాలనీలో 50 అంకణాలు మీ భార్య పేరున శిస్తు రసీదు కట్టి నువ్వు హైకోర్టుకి పోయి తిన్నా కూడా అది పగలగొట్టేసరే పబ్లిక్గా నడిబొడ్డులో. ఆ పక్కన అంకణం 40 ఏళ్ళు, ఈ 50 అంకణాలు 20 లక్షల రూపాయల ఆస్తి కొట్టేయాలని చూస్తే నువ్వు దొరికిపోయావు కదా, ఎందుకు నేను సైగ్గా ఉండేవు? నువ్వు ఒప్పుకున్నట్టేనా? నీ పక్కన పెద్ద మనుషులని చెప్పాలి కదా, నువ్వు ఏదైనా మాట్లాడుతున్న సపోర్ట్లు పెట్టేవాళ్ళు. అయ్యా మనం చేసిన తప్పు కూడా ఏదో దాని క్లారిఫికేషన్ ఇవ్వమని ఎందుకు అమ్ముకున్నారు? 50 అంకణాల స్థలం నువ్వు తీసుకున్నదట్టు ఇదిగో ఈ భార్య పైన, మధ్యపోయిన లక్ష్మీ ప్రసన్న పైన ఇంటి పన్ను కట్టి నువ్వు కోర్టుకు పోలేదా? తర్వాత మండల ఆఫీస్ వెనకాల 22 ఎకరాలు ఈ భూమి అన్నాను, అది నేను ఈరోజు కూడా కట్టుబడి, నేనేం అబద్ధం మాట్లాడాలా, చేస్తాం ఒకటెమ్మడి ఒకటి, ఒకటెమ్మడి ఒకటి. దాని మీద కూడా ఎంక్వైరీ వస్తుంది. ఎంక్వైరీ వచ్చినప్పుడు నువ్వు చెప్పడం నేను చెప్పడం కాదు, ఎంక్వైరీ ఆఫీసర్లు చేస్తారు, చెప్తారు అసలు ఏం జరిగింది, ఎట్ట జరిగింది అనేది. ఇంకపోతే గ్రావెల్ తవ్వకాల్లో 10% కమిషన్ వస్తుంది, అవి కూడా బయటికి ఏం రాకుండా ఉండవు. కాకపోతే ఏంటంటే ఒకటి ప్రూఫ్ లేదని ఏదో మాట్లాడుతున్నారు. ఈ జగనన్న కాలనీలో ప్రూఫ్ దొరికేటప్పుడు దొంగ అయిపోయావు, వీటిలో ప్రూఫ్లు లేవని నువ్వు మాట్లాడుతున్నావు. అవి కూడా వస్తాయి, మీ వాళ్ళే నీ చేత తోలించుకున్న వాళ్ళే, నీ పర్సెంట్ ఇచ్చిన వాళ్ళే బయటకు వస్తున్నారు. ఏం తొందరదు, నిదానంగానే వస్తున్నారు. అదేవిధంగా నా మీద ఒక అభియోగం వేశాడా, గంగమ్మ పోలేరమ్మ మాన్యం అని. ఒక్కటే విషయం చెప్తున్నా, నీకు సబ్జెక్ట్ తెలియకుంటే ఎవరన్నా ఒక దగ్గర ట్యూషన్ నేర్చుకో, లేకుంటే సబ్జెక్ట్ గురించి మాట్లాడేది నేర్చుకో. నోరుంది కదా అని చెప్పి ఎట్టంటే అట్లా మాట్లాడితే మాత్రం ఒప్పుకునే పని లేదు. మిత్రులారా, ఎప్పుడైనా కూడా ఇండోన్మెంట్ భూములు పత్రాలు, ఇండోన్మెంట్ ఆస్తి మొత్తం సంబంధించిన కాగితాలన్నీ ఇండోన్మెంట్ దేవాదాయ శాఖ వాళ్ళ దగ్గర ఉంటుంది. చాకరీ మాన్యాలు మన బోగోలు మాగాని మొత్తం చాకరీ మాన్యాలు. పెద్ద గొల్ల మాన్యం ఉంది, పెద్ద కాపు మాన్యం ఉంది, సాకలోడి మాన్యం ఉంది, మంగళోడి మాన్యం ఉంది, కుమ్మరోడి కూడా మాన్యం ఉంది. ఆ సంగతి ఆయన గుర్తుపెట్టుకోవాలి. కుమ్మరోడికి కూడా మాన్యం ఉంది, ఎట్టి వాళ్ళకి మాన్యం ఉంది. వీళ్ళందరికీ ఈ మాన్యాల మయం 40 ఏళ్ల కిందటే ఎట్టి చాకరీ నిర్మూలిస్తూ అక్కడ ఎవరెవరు అయితే అది చేసుకొని ఎట్టి చాకరీగా ఉంటున్నారో వాళ్ళందరికీ కేంద్ర ప్రభుత్వం వారు వాళ్ళకి పట్టాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా సర్వే నెంబర్ 89లో మా తాతగారైన చిలకపాటి తిరుపతికి ఎకరా 77 సెంట్లు మా తాత యాదవ్ పెద్ద గోళ్ళు అంటారు. అయితే ఎకరా 77 సెంట్లు ఇవ్వడం జరిగింది. అది 25 సంవత్సరాల కిందటే నాకు పాస్బుక్లతో సహా వచ్చి ఉన్నాయి. సర్వే నెంబర్ 89/2 అభియోగం చేసేటప్పుడు ఏదన్నా కూడా తెలిసి మాట్లాడాలా. మీకు జెరాక్స్ ఇచ్చేసాను. ఈ గత 5 సంవత్సరాల కిందట గవర్నమెంట్ ఉంది, నువ్వు మండల కన్వీనర్ ఉండవు. అంతకుముందు మీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు, నువ్వు కన్వీనర్గా ఉన్నావు. ఏం గాడిదలు మేపుతుండేవా నువ్వు? ఇవన్నీ తెలుసుకోలేక గాడిదలు మేపుతుండేవా? ఈ రోజు వచ్చి ఆ భూమి ఎక్కడుంది, ఈ భూమి ఎక్కడుందని నకరాలు ఆడుతున్నావు. ఏం గాడిదలు మేపుతున్నావు ఆ రోజు? దమ్ముంటే ఈ రోజుకైనా రా. నువ్వు రాకపోయినా నేనేం పిలుస్తాను కోర్టుకి, అది వేరే విషయము. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడటం మంచిది. మళ్ళీ ఇంకో మాట చెప్పుకొచ్చాడు ఆయన, ఒక పార్టీలో ఉంటూ ఒక పార్టీలో పోటీ చేస్తూ ఇంకొక పార్టీ వాళ్ళ దగ్గరికి డబ్బులు తీసుకుంది. ఒక పార్టీలో నేను ఎప్పుడు పోటీ చేసినా నా సొంత ఇదితో నేను బయటకు వచ్చానే కానీ 2014లో ఎంపీటీసీ చేసిన, 2001లో ఎంపీటీసీ చేసిన నా సొంత ఇదులతోనే వచ్చాం. ఏదో గుడ్డగాల్చావు మొఖాన్ని వేయాలని ఏదో మాట మాట్లాడితే సరిపోద్దా చెప్పండి మీరైనా కూడా. ఇట్లాంటి అభియోగాలు, పనికిరాని అభియోగాలు తర్కవాదనలో పెట్టుకోవద్దు. ఒక విషయం ఏంటంటే ఆయన చెప్పాడు, ఆయన ఒక చందమామ కథ వల్లిచ్చాడు. ఆ చందమామ కథ ఏంటంటే టయోటా కారుకి నెలకి 24,000 ఆయన డ్యూ కడుతున్నాడు, సంవత్సరానికి 2,88,000. ఆయనకుండే మాగాని మాత్రం 4 ఎకరాలే, అసలు ఉండేది 2 ఎకరాలే, నాకు 4 ఎకరాలు అని చెప్పాడు. సరే 4 ఎకరాల కింద అర్థం. 4 ఎకరాలకి ఒక ఎకరానికి మేము రైతు 10,000 వస్తుంది, 40,000 వస్తుంది సంవత్సరానికి. 2,88,000 టయోటా కారుకి నువ్వు ఏ విధంగా డ్యూ కడుతున్నావా? వావిళ్ళ సౌజన్యమ్మ నాకు దగ్గర ఈ మధ్యకాలంలోనే 1.24 సెంట్లు, 1.24 సెంట్లు భూమి కొన్నావు నువ్వు సుమారు 15 లక్షలకి. ఈ 4 ఎకరాలు భూమితోనే ఇంత భూమి కొనుక్కుంటూ సంవత్సరానికి 2,88,000 నువ్వు కారు డ్యూ కట్టుకుంటూ చేస్తావు. ఏందయ్యా దేవరాజ్యమా? నీ 4 ఎకరాల మాగాణంలో ఏమన్నా డబ్బులు చెట్టు ఏమైనా వేసావా? ఆ రహస్యం చెప్తే మండల ప్రజలందరూ కూడా చేస్తారు కదా. చేతగాని మాటలు చేతగాని వ్యవహారాలు చేయొద్దు. తర్వాత ఇంకొక విషయం మాట్లాడు ఆఖరాన, ఆయన ఏ విధంగా జీవనం జరుగుతుందనండి. నేను దానికి చెప్తున్నా, మా తాత పెద్ద గొల్ల బోగోలు యాదవపాలెంలో 5-6 ఎకరాలు మాగాని ఉన్నోళ్ళు ఏ 5గురు 6గురులో మేము ఒకరమే. మేము మా మాగాని 1.5 ఎకరా సుమారు 10 ఏళ్ళు నువ్వు కౌలు చేసుకున్నావు.
నువ్వు జమీందారుని, నేను మాది జమీందారు కుటుంబం అంటే కాదు, అది గ్రామ ప్రజలకు తెలుసు, ఊళ్ళో జనాలందరికీ తెలుసు. మాది నువ్వు కౌలు చేసుకోలేదా? నువ్వు మా కౌలు చేసుకొని నువ్వు జీవించిన వాడివి. నువ్వు ఈ రోజు నువ్వు ఏ విధంగా బతుకుతావు అంటే నీ బోటోలని 10 మందిని కొనగలను నేను అనుకుంటున్నా కావాలా? నువ్వు ఏ విధంగా బతుకుతున్నావు అనే మాటకి చెప్తున్నా నేను. నీ బోటోల్ని 10 మందిని కొనగలను, 10 మందిని సాగలను. నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడమని చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఆఖరాన ఈ అభివృద్ధి విషయంలో మాట్లాడుతున్నాం. బోగోల్లో జగనన్న ముఖ్యమంత్రి అయినా తెల్లారికి పడిపోయినాయా? ఏంది తెల్లానికే సచివాలయ వ్యవస్థలు అనేది ఒకటి వచ్చి సచివాలయాల్లో దాంట్లో భాగంగా ఆర్బీకే కేంద్రం ఒకటి, ఈ హాస్పిటల్ భవనం ఒకటి, ఈ రెండు 40 లక్షలతో కూడినవి. వాటిల్ని బేస్ మట్టం చేశాడు. తర్వాత ఒక సంవత్సరానికి డెంటల్ చేశాడు, లెంటల్ చేశాడు, ఇంకొక సంవత్సరానికి స్లాబ్ చేశాడు. స్లాబ్ బిల్లుల వరకు తీసుకొని గత మీ గవర్నమెంట్ ఉండి కానించే ఎందుకు ఆపేశావు? అభివృద్ధి ఎక్కడ చేశావు నువ్వు? ఈ అభివృద్ధి బోగోలు యూపీ స్కూల్లో బిల్డింగ్ ఉంటే దాన్ని సగం చేసి నాడు నేడు కింద దాన్ని పూర్తి చేయలేకపోయావు. ఎక్కడ నీ అభివృద్ధి? నువ్వు అభివృద్ధి గురించి మాట్లాడినా శూన్యమేను, వ్యక్తిగతంగా మాట్లాడినా కూడా నువ్వు శూన్యమేను. నేను ఒకటే చెప్తున్నా, బోగోల్లో ఈ వైఎస్ఆర్ మండల పార్టీలో ఉండేవాళ్ళు ఎవరైనా మాట్లాడడానికి అర్హులే, నువ్వు తప్పనించి. అదేమంటే నలుగురు చేసుకొచ్చుకునేది, పక్కన పెట్టుకునేది, ఏకే అన్న మాటలు మాట్లాడేది, అంతకంటే నీకేం కనపడలా. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ఉండు. ఇంకొకసారి చెప్తున్నా నేను, అభివృద్ధి విషయంలో నువ్వు శూన్యం చేసావు. ఇంకొకరి మీద గుడ్డగాల్చి మొఖాన్ని వేసే దాంట్లో మాత్రం నువ్వు తయారైపోయి నలుగురిని పక్కన పెట్టుకొని ఇది చేస్తావు. జగనన్ని కాలంలో నువ్వు చేసిన దొంగతనం బయటపడేటప్పటికి సరిగ్గా దాని గురించి మాట్లాడకుండా ఏవో నువ్వా మాట్లాడేది? ఇకనైనా కూడా ఈ నియోజకవర్గానికి మంచి ఎమ్మెల్యే దొరికాడు, పెద్దలు కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయన అభివృద్ధి బాటలో నడదాం మనందరం అంటున్నారు. ఇకనైనా కూడా సిగ్గు తెచ్చుకొని మీరు గమ్ముకుంటే ఈ బోగోలు పంచాయతీని, బోగోలు మండలాన్ని అభివృద్ధి బాటలో నడుపుకునే దానికి మా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా ముందుంటారని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.